Hi, welcome to our channel మధురమైన రుచులు మాటలు. ఎప్పుడైనా ఈ కూర టేస్ట్ చూసారా? చూస్తే మాత్రం మర్చిపోలేరండి. ఇది ఆంధ్ర స్టైల్, మా గోదావరి రుచులు. kanda గుడ్లండి, అదిరిపోద్ది మరి కూర. ఇన్ని రోజులు ఈ కూరని ఎలా మిస్ అయ్యామా అనుకోవాల్సిందండి, అంత బాగుంటుంది మరి. ఆ కూరని ఏదో చేసేద్దాం ఒకసారి రండి. ఇది kanda, ఇదిగోండి ఇలా ఉండాలి లోపల ఎర్రగా. ఇది క్లీన్ చేసేసుకుని ముక్కలుగా చేసుకుని ఇంకో ఇలా రెడీగా పెట్టేసుకుందామండి. మనం కూర ప్రిపరేషన్ కోసం ఒక బౌల్ తీసుకుని అందులో కొంచెం ఆయిల్ వేసేసుకోవాలి. ఈ ఆయిల్లో కొంచెం అంతా కాగిన తర్వాత చిన్న పిసర పసుపు వేసుకుని ఉడకబెట్టిన ఎగ్స్ని బాగా ఫ్రై చేసేసుకోవాలండి. ఇంకో ఈ విధంగా ఫ్రై చేసేసుకుని మంచిగా కలర్ వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టేసేయండి. ఇదే కళాయిలోని అదే నూనెలో కొంచెం ఆనియన్స్ కూడా వేసేసుకుని బాగా మగ్గనిచ్చేయండి. కొంచెం మగ్గిన తర్వాత ఇదిగోండి మనం కోసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసేసుకోవాలి. ఇంకో ఈ విధంగా మగ్గితే సరిపోతుందండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కొన్ని టమాటాలు కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసేయండి. ఈ టమాటాలు మగ్గిపోవాలి, ఆనియన్స్ వేగిపోవాలి. చూసారా, ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం రెడీగా పెట్టుకున్న kanda ముక్కలను కూడా వేసేసుకొని బాగా కలిపి పెట్టేసుకుని ఇందులో ఏమీ వేయకుండా మూత పెట్టేసుకుని ఒక పావు గంట సేపు మగ్గనిచ్చేయాలండి. మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలండి. పావు గంట తర్వాత ఒకసారి మూత తీసి కలిపి పెట్టుకోండి. ఇదిగో చూసారా, ముక్క ఇలా మగ్గుతుంది. ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు కాస్తంత ఉప్పు, అదే చేత్తో సరిపడినంత కారం కూడా వేసేసుకోవాలి. ఈ రెండు వేసేసుకొని బాగా కలిపి పెట్టుకోవాలి. పసుపు వేసుకోవాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే ఇందాక ఆయిల్లో నేను ఆల్రెడీ పసుపు వేసాను కాబట్టి పసుపు వేసుకునే అవసరం లేదు. సరిపడినంత కారం ఉప్పు వేసుకొని ఇందులో వాటర్ కూడా వేసుకొని ముక్క బాగా ఉడికేంత వరకు దీన్ని ఉడికించుకోవాలండి. kanda చాలాసేపు పడుతుంది ముక్క ఉడకడానికి. మూత పెట్టేసుకుని బాగా ఉడికించుకోవాలి. ఇదిగోండి మన కూర ఆల్మోస్ట్ ఉడికింది. ముక్క మెత్తగా అయ్యిందా లేదో చూసుకోవాలి. చూసుకోండి, గరిటెతోన్న చేసి నొక్కి చూస్తే తెలుస్తుంది, లేదంటే చేపెట్టి నొక్కన్నా చూస్తే తెలుస్తుంది. అలాగ ఉడికిన తర్వాత మనం ఫ్రై చేసుకున్న గుడ్లు కూడా వేసేసుకొని ఒక్క టెన్ మినిట్స్ బాగా ఉడికించుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత చూసారా మన కూర ఉడికిపోయింది. ఇప్పుడు కొంచెం పచ్చిమిరకాయలు, కరివేపాకు వేసేసుకొని అలాగే కొంచెం చింతపండు పులుపు కూడా వేసేసుకొని ఒక్క టెన్ మినిట్స్ బాగా ఉడికించుకుంటే మన కూర రెడీ అయిపోతుందండి. ఒక టెన్ మినిట్స్ తర్వాత చూసారా మన కూర ఎంత బాగా రెడీ అయిపోయిందో, దగ్గరగా అయిపోయిందండి. ఇంతేనండి, kanda రెడీ అయిపోయింది. కందకూర గుడ్లు రెడీ అయిపోయింది. చూసారు కదా, నచ్చింది కదా, బాగుంది కదా. ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి చూడండి. టేస్ట్ చూస్తే మాత్రం అదిరిపోతుంది. వెళ్ళే ముందు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Please like, share, comment. మీ మధురమైన రుచులు.